ప్రైవేట్ కార్పొరేట్ సంస్థల దోపిడీని అరికట్టేందుకు Parents Teachers and Students United Federation పనిచేస్తోందని ప్రముఖ న్యాయవాది ముప్పాళ్ల సుబ్బారావు, ఏపీ పీటీఎస్ఎఫ్ ఫౌండర్ రాష్ట్ర అధ్యక్షులు కొల్లపు వేణు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండదండలతో విద్యా సంస్థలు దోపిడీ చేయడం జరిగిందన్నారు. విద్యా హక్కు చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్ విద్యా సంస్థలు చేస్తున్న దోపిడీని అరికట్టేందుకు పోరాటం చేస్తామన్నారు. సుప్రీం, హైకోర్టు సూచన మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు ఎడ్యుకేషన్ యాక్ట్ను అమలు చేయాలని కోరారు. పేదలకు విద్య అందకపోవడం వల్ల నిరక్షరాస్యత పెరిగిందని అన్నారు. బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన, దివ్యాంగుల పట్ల ఆదరణ, తగిన గౌరవం సంస్థ ద్వారా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో సంఘం సభ్యులు కరీమున్నీసా బేగం, కాగితబాబు వేణుగోపాల్, వెంకటరత్నం రాజు, రవీంద్ర, కుమారబాబు, కృష్ణ, పిచ్చుకు వనజ, తుంపాల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇది ఈ జనగలు కూడా తీయగలరు.
తీతాను. Okay sir.
Camera వెనక్కి మాట్లాడు.
సభాధ్యక్షులు, నేటి కార్యక్రమం సభాధ్యక్షులు శ్రీ ములుగు కిరణ్ కుమార్ గారికి, ప్రైవేటు కార్పొరేట్ విద్యా వ్యవస్థ సంస్థలు నడుపుతున్నారో వాళ్ళకి ఈ సందర్భంలో నేను చేస్తున్న హెచ్చరిక ఒకటే. ఏదో పిల్లి పాలు తాగుతుంది ఎవరు చూడలేదు అనుకునేటువంటి మాదిరిగా మేమేదో ప్రభుత్వాన్ని మేనేజ్ చేస్తామని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీరు ఆలోచించుకోండి. భారత రాజ్యాంగం కంటే మీరు గొప్పలేం కాదు. గౌరవ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కంటే మీరు ఏం గొప్పలు కాదు. గౌరవ హైకోర్టు, సుప్రీంకోర్టు కంటే మీరు ఏం గొప్పలు కాదు. మీ గొడవ ఏంటో, మీ వ్యవహారం ఏంటో తొమ్మిది సంవత్సరాల బట్టి నేను స్టడీ చేశాను. నేను పేరెంట్స్ని, టీచర్స్ని, స్టూడెంట్స్ని మొత్తం అనుబంధంగా ఏర్పరిచి మీ యొక్క అవినీతిని బయటపెట్టే దానిలో భాగంగా మొత్తం ఆంధ్ర రాష్ట్ర సమాజాన్ని నేను మేల్కొల్పుతున్నాను. నా మిత్రులు కూడా నా అసోసియేషన్కి సహకరించి నాకు ఎల్లవేళ కూడా అండదండలు అందిస్తున్నారు. కాబట్టి మీ యొక్క భరతాన్ని త్వరలోనే మేము పట్టే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరు మీ ఇష్టానుసారంగా అక్రమైన పద్ధతిలో, అన్యాయమైన పద్ధతిలో అధిక ఫీజులు పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు కూడా వసూలు చేసేసి కనీసం ఉన్నదా లేదని కూడా చూడకుండా మీ ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. మీకున్నటువంటి హక్కు ఏంటి? తర్వాత టీచర్స్కి, ప్రభుత్వ టీచర్లు కానీ ప్రైవేట్ టీచర్లు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అవి చెప్పుకుంటూ పోతే చాలా శాంతాలంటూ ఉంది. కాబట్టి ప్రభుత్వ టీచర్లు కూడా సరైన సమయంలో మీరు సరైన జీతభత్యాలు ఇవ్వట్లేదు. వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క మెయింటెనెన్స్ విషయంలో కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి వారికి ఉన్న సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. అదేవిధంగా అత్యంత దుర్భర పరిస్థితులు ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ టీచర్స్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఈ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యవస్థలో ప్రైవేటు కార్పొరేట్ యాజమాన్యాల వారు సమాజంలో విద్య యొక్క ప్రాధాన్యతను గుర్తించినటువంటి గౌరవ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరియు గౌరవ హైకోర్టు, సుప్రీంకోర్టు వారు కూడా విద్యా వ్యవస్థలో భారత రాజ్యాంగం ప్రకారంగా ఉన్నటువంటి ఈ యొక్క వ్యవస్థలో భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలంటే ఖచ్చితంగా విద్యా వ్యవస్థలో మంచి మార్పు తీసుకురావాలన్న సదుద్దేశంతో ఆనాడే భారత రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో ఆరు సంవత్సరాల వయసు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు వరకు ఉన్నటువంటి పిల్లలకు, బాలబాలికలకు కంప్లీట్గా ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి స్పష్టంగా రాయబడి ఉంది. దాన్ని బేస్ చేసుకుని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండు వేల తొమ్మిది Act number thirty five below poverty line ఎవరైతే ఉన్నారో, అంటే దారిద్ర్య రేఖకు ఎవరైతే దిగువన ఉన్నారో అనాథలు కానీ, వీధి బాలలు కానీ, హెచ్ఐవి పేషెంట్ల యొక్క పిల్లలు కానీ, దివ్యాంగులు కానీ, ఇతరత్ర అత్యంత పేదలు, మొత్తం కుల మత భేదం లేకుండా అన్ని కులాల.
స్టార్ట్. మన భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ యొక్క సమాజంలో జరుగుతున్న అవినీతి అనేది విద్యా సంస్థ కూడా పాకింది. ఆ విద్యా సంస్థలో ఇప్పుడు ఇవ్వాల్సిన ఫ్రీ సీట్లు కూడా ఇవ్వకుండా ఈ యొక్క ప్రైవేటు విద్యా సంస్థలన్నీ పేద ప్రజలను జలగల్లా పీల్చుకుని పీల్చుకుని రక్తం తాగేలా చేస్తున్నాయండి. ఆ ప్రైవేటు విద్యా సంస్థలు ఈ యొక్క పేద ప్రజలకు ఈ యొక్క ఉన్నత విద్యను అందని ద్రాక్షలా చేసి ఎన్నో రకాలైన ఇబ్బందులు పెడుతున్నాయి. ఈ ఇబ్బందుల నుంచి తప్పించాలంటే కనుక ఈ యొక్క ప్రైవేటు విద్యనంతా గవర్నమెంట్, సుప్రీంకోర్టు, హైకోర్టు వారందరూ ఒకసారి చూసి అందరికీ ఈ యొక్క ప్రైవేటు వారందరికీ ప్రైవేటు ప్రైవేటు విద్యా విధానాలకన్నింటికి స్వస్తి చెప్పి, ఇప్పుడున్న విద్యా విధానాలకు స్వస్తి చెప్పి అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనే ఈ యొక్క ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది వెంటనే అమలు పరచాలని ఈ గవర్నమెంట్ని, అలాగే హైకోర్టు, సుప్రీంకోర్టు వారి యొక్క పూర్తి ఆధ్వర్యంలో ఇది జరుగుతూ అందరికీ న్యాయం చేయాలని ఈ యొక్క ప్రభుత్వాలని, వచ్చే ప్రభుత్వాలని, ఉన్న ప్రభుత్వాలని, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ని, అలాగే సుప్రీంకోర్టు, హైకోర్టుని కోరుతున్నామండి. అలాగే ఏ విద్యార్థి ఏ విద్యార్థి తల్లిదండ్రులు, అలాగే ఏ యొక్క సంస్థలు కూడా సుప్రీంకోర్టు, హైకోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి తీసుకురాకుండా ఉండాలని, అన్నీ పారదర్శకంగా జరగాలని కోరుకుంటున్నామండి. అందరికీ న్యాయం జరగాలని, అలాగే పేదవాళ్ళకి ముఖ్యంగా చదువు మీద అందరి ద్రాక్షగా కాకుండా వడ్డించిన.